పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలకు గురించి చదివినా విన్నా మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో తొమ్మిదో క్షేత్రం కాశీపట్టణం. కాశీ అనే పేరు స్మరించినా పాపరాశి నశిస్తుందని పురాణాలు పేర్కొన్నాయి. ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం కాశీపట్టణ విశిష్టత, మహిమాన్వితం, చరిత్ర, ఆధ్యాత్మికత. కాశీని వారణాసి, బెనారస్ అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోని అత్యంత పురాతన పట్టణం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గంగా తీరంలో విరాజిల్లుతున్న ఈ క్షేత్రం హిందువులకే కాదు, అన్ని మతాలకు పవిత్ర స్థలం. వరుణ, అసి అనే రెండు నదులు ఇక్కడ గంగలో కలుస్తాయి. అందుకే దీనికి వారణాసి అనే పేరు వచ్చింది. ఇక్కడ గంగా నదిలో స్నానం చేస్తే సర్వ పాపాలు నశిస్తాయని నమ్మకం. కాశ్యాం తు మరణాన్ముక్తిః అని పురాణాలు చెప్పుతున్నాయి. కాశీఖండం ప్రకారం మరణ సమయంలో పరమేశ్వరుడు స్వయంగా తారక మంత్రాన్ని చెవిలో చెబుతాడు. ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఇది ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచింది. ఇక్కడ ప్రతిరోజు వేలాది మంది యాత్రికులు, సన్యాసులు, సాధువులు భక్తి స్రవంతిలో మునిగిపోతుంటారు. ఈ విశ్వనాథుడు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ప్రసిద్ధమైనది. పవిత్ర గంగా తీరంలో ఉన్న ఈ ఆలయ దర్శనం మోక్షదాయకం, పాపవిమోచనం. పద్దెనిమిదవ శతాబ్దంలో మహారాణి అహల్యాబాయి హోల్కర్ ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. సాయంత్రం వేళల్లో జరిగే గంగాహారతి కల్లార్చూసే అద్భుతం. వేలాది మంది భక్తులు గంగా తీరం వద్ద దీపాలతో ఆరాధన చేస్తూ హరహర మహాదేవ్ ఆ నినాదాలతో ఆకాశమంతా మార్మోగుతుంది. పట్టణం జ్యోతిర్లింగం మాత్రమే కాదు, శక్తిపీఠం కూడా. ఇక్కడ సతీదేవి చెవికుండలాలు పడ్డాయని చెబుతారు. ఇక్కడే విశాలాక్షీదేవి, అన్నపూర్ణాదేవి ఆలయాలు వెలసి ఉన్నాయి. కాశీలో ఎవరూ ఆకలితో ఉండరని నమ్మకం. ఎందుకంటే అన్నపూర్ణాదేవి స్వయంగా భక్తులకు అన్నం ప్రసాదిస్తుంటాడు. సంకటమోచన హనుమానాలయాన్ని దర్శిస్తే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. కాలభైరవస్వామి కాశీక్షేత్ర రక్షకుడు. ఆయన దర్శనంతో శని దోషాలు, అడ్డంకులు తొలగుతాయని విశ్వాసం. కాశీపట్టణం హిందువులకే కాదు, బౌద్ధులు, జైనులు కూడా పవిత్రంగా భావించే స్థలం. మరిన్ని ఆధ్యాత్మిక కథనాలు, దేవాలయ విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి.